ఒకానొక గ్రామంలో ఒక చిన్న అబ్బాయి ఆడుకుంటూ నడుచుకుంటూ వెళుతున్నాడు. వీధిలో పండ్లు అమ్మేవాళ్లు ఒక పుచ్చిపోయిన మామిడి పండును పారేయడం అతను చూశాడు. ఆ పిల్లవాడికి ఒక ఆలోచన వచ్చింది. ఆ పండును ఒక ఖాళీ ప్రదేశంలో నాటాడు. పదేళ్లు గడిచాయి. ఆ మొక్క ఒక పెద్ద చెట్టుగా పెరిగింది. బోలెడన్ని పండ్లు కాసింది. ఆ చెట్టు చుట్టూ ఇళ్లు వెలిశాయి. పిల్లలు, పెద్దలు ఆ మామిడి చెట్టు పండ్లను ఆనందంగా తిన్నారు. కొంతకాలానికి ఆ చెట్టు కింద ఒక ముసలి వ్యక్తి విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్నాడు. అతనికి బాగా ఆకలిగా ఉంది. పైకి చూడగా ఒక మామిడి పండు అతని ఒడిలో పడింది. ఆ పండు తిన్న క్షణం అతనికి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. ఆ చెట్టును తానే నాటినట్టు అతనికి తెలిసింది.